ఓం సాయిరామ్. బాబా అహర్నిశలు నీ ముంగిట పడిగాపులు పడి ఉన్నాను. ఎప్పుడు వస్తావో, ఎలా వస్తావో ఎవరికి ఎరుక, ఎలా ఏ క్షణం చెదిరిపోతుందో చంచలమైన ఈ మనస్సు, దానిపై నాకు ఏమాత్రము నమ్మకం లేదు. సాయినాథా దేవా, నీవు చతురుడవు. ఎంత దూరాన ఉన్నా నీ భక్తులను రక్షిస్తావు. నేను నీ చరణాలపై మోకరిల్లుతున్నాను తండ్రి. నా మొర విని నన్ను అనుగ్రహించు బాబా. ఈ ఒక్కటే బాబా మీ పాదాల చెంత నేను కోరుకునేది. మీ పాదాలను ఎప్పుడూ కూడా నేను వదలకుండా మీ అనుగ్రహాన్ని నాపై కురిపించు తండ్రి. సాయినాథా, మీరే నాకు తల్లి తండ్రి అన్ని గురువు. సర్వేజనా సుఖినో భవంతు.